హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లోని రైతు భరోసాకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ అప్డేట్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఏపీలోని రైతులకు ముఖ్య గమనికగా చెప్పవచ్చు. అన్నదాత సుఖీభవ రెండవ విడత నిధులకు ఈ నెలలోనే విడుదలయ్యే అవకాశం కనిపిస్తున్నాయి. ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన రైతులకు సంవత్సరానికి 20,000 ఆర్థిక సాయం అందజేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే అన్నదాత సుఖీభవ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం పథకమైన PM కిసాన్ యోజనతో కలిపి ఏపీ ప్రభుత్వం అమలు చేస్తుంది. అందులో భాగంగా 2025 ఆగస్ట్ నెల ప్రారంభంలో అన్నదాత సుఖీభవ PM కిసాన్ యోజన కింద రైతుల బ్యాంక్ ఖాతాలో 7,000 జమ చేశారు. PM కిసాన్ యోజన 20వ విడత కింద 2,000 రూపాయలు పాటుగా అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం వాటా 5,000 కలిపి 7,000 జమ అయితే చేయడం జరిగింది. 47 లక్షల మంది పైగా రైతులు బ్యాంక్ ఖాతాలో ఈ సొమ్ము అయితే జమ చేశారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం నవంబర్ 19న PM కిసాన్ యోజన 21వ విడత డబ్బులు విడుదల చేయనుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నవంబర్ 19 తేదీన PM కిసాన్ యోజన 21వ విడత నిధులు విడుదల చేయనున్నారు. సో దీనికి సంబంధించి 11 కోట్ల పైగా రైతులకు 2,000 చొప్పున బ్యాంక్ ఖాతాలో జమ చేయనున్నారు. ఈ నేపథ్యంలోనే అన్నదాత సుఖీభవ పథకం నిధులు కూడా నవంబర్ 19న రైతుల ఖాతాలో జమ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అన్నదాత సుఖీభవ పథకం పూర్తి వివరాల్లోకి వస్తే రైతులు పెట్టుబడి సాయం అందించాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం ఈ పథకాలు అమలు చేస్తుంది. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో రైతు భరోసా పేరు మీద పథకాన్ని అమలు చేశారు. వైసీపీ ప్రభుత్వం 13,500 చొప్పున రైతుల బ్యాంక్ ఖాతాలో జమ చేయగా, తాము అధికారంలోకి వస్తే 20,000 అందిస్తామని 2024 ఏపీ ఎన్నికల సందర్భంగా టీడీపీ కూటమి హామీ అయితే ఇచ్చింది. సో ఇక ఇచ్చిన హామీ ప్రకారం 2025 ఆగస్టు నెలలో సీఎం నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులు విడుదల చేశారు. అలాగే ఈకేవైసీ, ఎన్పిసిఐ మ్యాపింగ్ వంటి ఇబ్బందులు ఎదుర్కొన్న రైతులకు ఆ ప్రక్రియ పూర్తి చేసిన వెంటనే డబ్బులు అకౌంట్లో జమ చేశారు. ఇప్పుడు రెండవ విడత నిధులు విడుదల చేసేందుకు ఏర్పాటు జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ నెల 19వ తారీఖున PM కిసాన్ 2,000 రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది. సో దానికి తగ్గట్టుగానే ఆంధ్రప్రదేశ్లో రైతు భరోసాకు సంబంధించి అప్పటే అది మొత్తం యాడ్ చేసి 7,000 రూపాయలనైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించబోతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.